హలో, నేను మిస్ csrao. South Modi Pawan Kalyan గారు, ఈ విషయం నేను చెప్పడం కాదు. ఇటీవల కాలంలో జనసేన వార్షికోత్సవ సభ జరిగింది పిఠాపురంలో. ఆ వేదిక మీద నుంచి జనసేనకు సంబంధించిన నాయకులే అలాంటి సంబోధన చేశారు, సౌత్ మోడీ అని చెప్పి. సనాతన ధర్మాన్ని భుజస్కంధాల మీద వేసుకొని మోస్తున్నటువంటి సౌత్ మోడీ pawan kalyan గారు అని చెప్పి ఆ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే ప్రస్తావించారు. మరి నిజంగానే సౌత్ మోడీ అని అంటే రాబోయేటువంటి రోజుల్లో బహుశా సౌత్ మోడీ కావడానికి ఉండేటువంటి అవకాశాలని పిఠాపురం వేదిక మీదనే జనసేన పార్టీ రాజకీయ సంబంధించినటువంటి ఇన్ఛార్జ్, రాజకీయ వ్యూహానికి సంబంధించిన ఇన్ఛార్జ్ నాదెండ్ల మనోహర్ గారే ఒక వ్యాఖ్య చేశారు. రాజకీయ నాయకులు ఎప్పుడైనా ఒక వ్యాఖ్య చేశారంటే దాంట్లో విస్తృతమైనటువంటి అర్థాలు ఉంటాయి. వాటిని విశ్లేషించుకునే దాన్ని బట్టి దాని అర్థం, పరమార్థం అనేది బయటకు వస్తుంది. ఆయన అన్నటువంటి వ్యాఖ్య ఏంటంటే, జాతీయ స్థాయిలో pawan kalyan గారు ఎదగాలి అనేటువంటి విషయాన్ని ప్రస్తావించారు. దాని అర్థం ఏంటి? pawan kalyan గారు ఢిల్లీలో చక్రం తిప్పబోతున్నారు, ఢిల్లీలో ఏదో పదవిని ఆశించబోతున్నారు, ఢిల్లీలో కీలకమైనటువంటి పదవిని తీసుకోబోతున్నారు అనేటువంటి అర్థం, పరమార్థం గోచరించేలాగా నాదెండ్ల మనోహర్ గారు పిఠాపురం వేదిక మీద నుంచి కొన్ని సంకేతాలు ఇవ్వడం జరిగింది. దానికి తగిన విధంగా మిగిలినటువంటి నాయకులు కూడా సౌత్ మోడీ అని చెప్పి వ్యాఖ్యానించారు. ఎందుకు అలాంటి వ్యాఖ్య చేశారు అని అంటే, సౌత్లో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బలహీనంగా ఉంది ఉత్తర భారతదేశానికి కంపేర్ చేసుకుంటే కనుక. అందుకే ఆ బలహీనత నుంచి అధిగమించి బలపడడానికి pawan kalyan గారిని బీజేపీ ఉపయోగించుకుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం జనసేనలో చాలా బలంగా ఉంది. ఆ విషయాన్ని అప్పుడప్పుడు ఆ పార్టీ నాయకులే బయట పెడుతూ ఉంటారు. దానికి తగిన విధంగా pawan kalyan గారి ఇటీవల కాలంలో టూర్స్ కూడా ఉన్నాయి. ఆయన తిరుపతి సంబంధించినటువంటి లడ్డు కల్తీ జరిగినప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష చేసి దాని ముగింపును తిరుమలలో పెట్టారు. తిరుమల కింద తిరుపతిలో పెట్టారు, ఏడుకొండల వాడి పాదాల చెంత పెట్టారు. పెట్టి ఆ రోజున ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, సనాతన ధర్మం, హిందూ ధర్మం కోసం ఎంత దాకైనా పోరాడతాను అని చెప్పి చెప్తూ మిగిలినటువంటి హిందువులందరూ కూడా తనతోటి నడవాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఆయన అనేకమైనటువంటి దీక్షలు తీసుకుంటూ ఉంటారు. చాతుర్మాస దీక్షలని లేదా ఆలయాల సందర్శన అని చెప్పి రకరకాలుగా ఆయన చేస్తూ ఉంటారు. ఆ మధ్యకాలంలో pawan kalyan గారి మిత్రుడు, ఆయన డైరెక్టర్ కూడా, ఆయన ఇచ్చినటువంటి సూచన మేరకు ఆయన ఏదో బ్రాహ్మణ ఇజాన్ని పుచ్చుకున్నారు అనేటువంటిది కూడా ఉంది. త్రివిక్రమ శ్రీనివాస్ త్రివిక్రమ శ్రీనివాస్ కాశీ తీసుకెళ్ళి ఆయన్ని, ఆయన బ్రాహ్మణిజాన్ని pawan kalyan గారికి ఇచ్చినట్టు, ఆయన బ్రాహ్మణుడు అయిపోయినట్టు కూడా సోషల్ మీడియాలో రకరకాలుగా ఇప్పుడు కూడా వైరల్ అవుతున్నాయి న్యూస్. ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు ఇచ్చేటువంటి స్పీచ్నే చదువుతుంటారు అనేది కూడా చాలామంది చెప్తుంటారు. సరే, ఆయన ఇచ్చింది చదువుతుంటారా లేదంటే సొంతగా ఈయన చదువుతుంటారా అనేది పక్కన పెడితే, pawan kalyan గారు ఈ మధ్య దక్షిణ భారతదేశ దేవాలయ సందర్శనం చేశారు ఆయన. ఆ సందర్భంగా తమిళనాడు, కేరళ అక్కడ వరకు వెళ్ళారు, దాదాపు బోర్డర్, కేరళ బోర్డర్ వరకు వెళ్ళారు. వెళ్ళి సనాతన ధర్మం, హిందూ ధర్మం కోసం ఆయన కొన్ని సంకేతాలు ఇస్తూ దానికోసం పాటుపడేటువంటి, దానికోసం పోరాడేటువంటి నాయకుడు pawan kalyan అనేటువంటి యాంగిల్లో ఫోకస్ ఇచ్చేశారు. ఇప్పుడు తాజాగా త్రిభాషా విధానం అనేది ఒక వివాదాస్పదమైనటువంటి అంశం వచ్చింది. దాని మీద తమిళనాడు సీఎం స్టాలిన్ మండిపడుతూ ఉన్నారు. హిందీని రుద్దడానికి మీరెవరు అని చెప్పి బడ్జెట్ పుస్తకాల మీదనే హిందీని తొలగించేశారు. అలాగే రూపీ రూపీ సింబల్ని కూడా తొలగించేశారు. దాని మీద రకరకాల రాద్ధాంతం జరిగింది. బీజేపీ సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఢిల్లీ నేతలే దాని మీద స్పందించారు కూడా. నిర్మలా సీతారామన్ గారు అయితే స్టాలిన్ యొక్క వాలకాన్ని తప్పుపడుతూ వచ్చారు. దాని మీద పిఠాపురం వేదికగా pawan kalyan గారు కూడా తప్పుపెట్టారు. త్రిభాషా విధానం ఉంటే తప్పేంటి, హిందీ నేర్చుకుంటే తప్పేంటి, మీరు మీ సినిమాల్ని హిందీలోకి తర్జుమా చేసి అక్కడ ఆ సినిమాలను ప్రదర్శించి రాబట్టుకునేటువంటి డబ్బులు ఓకే, కానీ మరి అక్కడ భాషను మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి ఒక నినాదాన్ని బయటికి తీసుకొచ్చారు pawan kalyan గారు. దాంతో దక్షిణ భారతదేశంలో సరైనటువంటి మోడీగా ఆయన ఎలివేట్ అవుతూ ఉన్నారు. దానికి తగిన విధంగా జనసేన పార్టీ కూడా ఆ విధంగా చెప్తూ ఉంది. సో pawan kalyan గారు ఇదంతా ఎందుకు చేస్తున్నారు అని అంటే, రాబోయేటువంటి రోజుల్లో దక్షిణ భారత మోడీగా గుర్తింపు పొందడంతో పాటు జాతీయ స్థాయిలో ఆయన ఎదగబోతున్నాడు అనేది జనసేన చెప్తున్నటువంటి ఒక నిర్వచనం, లేదంటే ఒక అభిప్రాయం. అంటే దాని నుంచి మనం ఎలా విశ్లేషణ చేసుకోవచ్చు అంటే, రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర రాజకీయాలను వదిలిపెట్టి దేశ రాజకీయాల్లోకి ఆయన ఎంటర్ కాబోతున్నారని చెప్పి భావించడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఆయన కేంద్ర మంత్రి కాబోతున్నారు అనేటువంటి ఒక టాక్ కూడా చాలా బలంగా వినిపించింది. అయితే పాలపొంగులాగా దానికి తెరపడింది. pawan kalyan గారు కేంద్ర మంత్రి కాబోతున్నారు, అలాగే సీఎంగా లోకేష్ గారు కాబోతున్నారు అనే ఒక ప్రచారం మొదలైంది. అయితే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా జరిగినటువంటి చిన్న మార్పులు ఏంటంటే, నాగబాబు గారు ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు.
ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ అయ్యారు ఆయన. మరి ఆయన క్యాబినెట్లోకి ఎంటర్ అవుతారు అని అంటున్నారు, రాష్ట్ర క్యాబినెట్లోకి, చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లోకి. మరి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లోకి ఎంటర్ అయితే ఇప్పటికే pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన డిప్యూటీ సీఎం అయినా కానీ చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్లో కీలకమైనటువంటి మంత్రి ఆయన. మరి అదే మంత్రివర్గంలో సొంత తమ్ముడు, రక్త సంబంధికుడు, సొంత తమ్ముడు నాగబాబు గారు కూడా సేమ్ క్యాబినెట్లోకి ఎంటర్ అయితే ఆ పార్టీ మీద సామాజిక పరమైనటువంటి అస అసమానతలు ఉన్నాయి ఆ పార్టీలో అనేటువంటి ఒక అభిప్రాయం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పార్టీ అనేటువంటి అభిప్రాయం దాని మీద ఉంది. ఒకవేళ pawan kalyan గారికి అలాంటి భావాలు లేకపోయినప్పటికీ కూడా అలాంటి అభిప్రాయాన్ని ప్రత్యర్థులు ఆ పార్టీ మీద రుద్దారు. దానికి బలం చేకూరేలా ఇప్పుడు నాగబాబు గారు ఎమ్మెల్సీ కావటం, ఇప్పుడు మళ్ళీ ఆయన క్యాబినెట్లో మంత్రి కావటం, ఇవన్నీ కూడా చర్చ నడుస్తుంది. ఇలాంటి తరుణంలో నాగబాబు గారు మంత్రిగా ఎంటర్ అయిన తర్వాత, ఎంటర్ కాకముందే ఆయన ఢిల్లీలో కేంద్ర మంత్రి పదవిని తీసుకునే అవకాశం ఉంది. దాన్ని మాట్లాడటానికే ఇప్పుడు ఢిల్లీలో ఆయన తిష్ట వేశారు. అఫీషియల్గా తెలుస్తున్నటువంటి దాని ప్రకారం కేంద్ర మంత్రికి సంబంధించినటువంటి ఒక మంత్రి ఫ్యామిలీలో జరుగుతున్నటువంటి వివాహానికి చంద్రబాబు నాయుడు గారు, అలాగే pawan kalyan గారు, ఇతర బీజేపీ నేతలు వీళ్ళందరూ వెళ్ళారని చెప్పి తెలుస్తుంది. కానీ కేంద్ర మంత్రిని కలవటం, ఢిల్లీలో ఉండేటువంటి రాజకీయ నాయకులతోటి మంత్రాలు సాగించడం, ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో మోడీ క్యాబినెట్లో pawan kalyan గారు చేరేటువంటి అవకాశం ఉంది. జాతీయ స్థాయిలో ఆయన అడుగు పెట్టేటువంటి అవకాశం ఉంది రాజకీయాల్లో కీలకంగా అనేటువంటి ఒక చర్చ అయితే జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే నాగబాబు గారు రాష్ట్ర క్యాబినెట్లో చేరబోతున్నారు. అది కనుక రాష్ట్ర క్యాబినెట్లో చేరడానికి మార్గం సుగమమైనటువంటి క్రమంలో ఈయన కేంద్రానికి వెళ్తారనేటువంటిది ఒక టాక్ అయితే నడుస్తూ ఉంది. మరి సౌత్ మోడీగా పేరుగాంచినటువంటి, అలాంటి ఫోకస్ ఇస్తున్నటువంటి pawan kalyan గారి అభిమానులు ఇప్పుడు ఆయన ఢిల్లీ రాజకీయాల్లోకి వెళ్ళడం, లేదంటే కేంద్రంలో ఆయన చక్రం తిప్పేటువంటి పరిస్థితికి రావడం, జాతీయ స్థాయిలో ఆయన కీలకంగా మారతారని చెప్పి చెప్పడం, ఇవన్నీ కూడా తాజా రాజకీయ పరిణామాలు మారుతున్నటువంటి వాటికి నిదర్శనంగా మీకు కనిపిస్తున్నాయా? పిఠాపురం వేదికగా చెప్పినటువంటి కొన్ని కొన్ని వ్యాఖ్యలు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు జాతీయ స్థాయిలో pawan kalyan గారు సౌత్ మోడీ అని అంటే రాష్ట్రాన్ని వదిలిపెట్టి కేంద్రంలో ఆయన పాగా వేసే అవకాశం ఉందా? రాష్ట్ర ప్రయోజనాలని ఢిల్లీ నుంచే ఆయన పర్యవేక్షించేటువంటి అవకాశం ఉందా? అలాంటి నిర్ణయం కరెక్టేనా అనే దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.